నరసన్న
ఆదమరిచి నిద్రపోయే, ఆదమరిచి నిద్రపోయే.
ఏడి కొండల ఎంకన్నా
ఎప్పుడనగా నిద్రపోయే, ఎప్పుడనగా ఓరి పిల్లడో నీకేమో
ఎప్పుడనగా నిద్రపోయే ఉనికైనా రాదాలే. అడు
ఓ
హాయి హాయి జోలా జోలమ జోలా జయ జయలా జోలా
జయ జయలా జోల
నీలాల కన్నులకు ముచ్చుమల్లే జోలా
కన్నెలకు ముచ్చుమల్లే పూల జోల, ముచ్చుమల్లే పూల జోల.
ఓ హాయి హాయి
రేపల్లి గోపన్న రెగుమరిచి నిద్రపోయే, రెగుమరిచి నిద్రపోయే,
మరిచి నిద్రపోయే యాదగిరి నరసన్న ఆదమరిసి నిద్రపోయే
నిద్రపోయే, ఆదమరిచి నిద్రపోయే.
ఏడి కొండల ఎంకన్నా ఎప్పుడనగా నిద్రపోయే
ఎప్పుడనగా నిద్రపోయే, ఎప్పుడనగా నిద్రపోయే.
ఓరు పిల్లడా నీకైనా కొనుకైనా నాదాలే.
ఓరి పిల్లలో నీకేమో కొనుకైనా రాదాయే.
ఓ హాయి హాయి శివరమాన్ గోవిందో.
ఓ
చూసారండి అయ్యా, ఒక మనిషికి అన్నం పెట్టాలంటే అండి కూర మంచి రుచిగా వండాలనిపిస్తుందండి బాబాయ్.
ఆ ఓ ఆహా ఆహా ఆ అది అది
అన్నం సిమిడిపోకుండా వంచాలనిపిస్తుందండి బాబాయ్.
అది అది
చూసారండి దానికి దానికి ఎలాగ ఉరిపోయాడు బాబాయ్.
ఆరిపోయండి.
ఆ రేపొద్దున్న రాజుగారు కూతురు గారు వివాహం చేసినప్పుడు ఆ రచ్చట్లో ముచ్చట్లో ఇదిగో ఈ అడవులు ఉంటే ఏమంటారు అయ్యా?
ఆ ఆహా ఆ ఆ ఆహా ఆ చెట్లండి బాబా, మీరు చెట్ల.
ఒక చెట్టు అంటారు. అయ్యా మహానుభావులు రంపం తోడుకొస్తే అయ్యా ఆడవారు కూర్చుంటే పంచాయతీలు ఉంటే అయ్యా జీవి లేని పీత ఇదిగో చప్పుడు గడి తింటుందా, ఉప్పు లేని నీళ్ళు తాగుతుందా, అమ్మగారు అంటిపొళ్ళు పెట్టినా, అమ్మగారు తౌడెట్టినా, అమ్మగారు బియ్యం పెట్టినా చల్లగా తినేసి కడుపు నిండా తినేసి ఎక్కడ అవుతే చల్లగా ఉంటుందో అక్కడ నిద్రిస్తుందండి బాబా.
ఆహా ఒక సెకండ్ మొక్కలు పెట్టండి, కోటి రూపాయలండి. ఆహా ఆహా ఓయ్ ఆహా తాగుతుందా? ఆహా ఆ పెట్టినా అది అది అంతే మరి, అంతే అంతే.
ఒక చెట్టు కాదు పాక కాదండి, గంగిరెద్దు అంటే బాబా.
ఆహా ఆ బారుడు గజముడు జానడం ఉరుడు జానడం పెచ్చులోకి వచ్చేది.
ఇదిగో మన ఎద్దు చూస్తే ఎంత ఉందా? బారుడి ఎద్దు, గజముడి ఎద్దు, మూరుడు మూరు మూరుడి ఎద్దు, జాండ జాండ ఎద్దు వచ్చేలా మహానుభావులు ఇదిగో నీ కోపం ఉంటాను కడుపులో పెట్టుకో.
ఆ ఆహా ఆ పెట్టుకో.
ఆ రోజు నాడు రేపు పెళ్లి పెళ్లి పీటల మీద అయ్యా రాజుగారు కూతురు గారు ఎలాగైతే కూర్చుంటారు, ఆ రెల్లి గారు అయితే ఎలా కూర్చుంటారు, మరి నాలుగు పాదాలు కూడా ఇముడుచుకొని నీకు నువ్వే ఎక్కేతావా?
ఆహా ఆహా ఆ బుధవారం కూర్చున్నాడు బుధవారం నాడు. ఆహా ఆ ఆహా ఆ
ఎక్కేతాడు. రేపల్లే గోపన్న రిమ్మరిసి నిద్రపోయే.
రెగుమరిచి నిదరోయే, రెగుమరిచి.